గోపన్న ఇలా చూడు, మనం కొన్నావు కదా కొత్త కొత్త
ఆయ్ ఆయ్, అదే మా కొత్త ఆవిడ ఇంటికాడ ఉందండి బాబు.
కొత్త ఆవిడ పాత ఆవిడేట్రా?
ఆయ్ బాబయ్య, ముందు ఆవిడ పెళ్లి చేసుకున్నానండి, కింద స్టేర్ కట్టింది బాబయ్య.
ఆహా,
రెండో దాన్ని పెళ్లి చేసుకుని రెండో చేద్దామనండి.
అంటే ఇంకో పెళ్లి చేసుకుని ఇంకో స్టేర్ వేద్దామని.
మరి అంతే కదా బాబయ్య.
మన ఏ రాష్ట్ర ఎస్ఐ గారు కూడా తెలుసు కదా నీకు.
మా తోడండి మొన్న 10,000 పంపానండి.
అలాగే రెండు కాళ్ళు ఇలా కొడేస్తాడు.
ఆయ్ బాబయ్య, కోస మాసాల 10,000 ఇచ్చినా కూడా వేస్తారండి.
బాబు నీకులా ఇంకో పెళ్లి చేసుకుని ఇంకో చైర్ వేసినాక సైడ్ అవుతే ఊరుకోరు వేసేస్తారు.
ఆయ్ ఆయ్ ఆయ్, అవును బాబయ్య.
ఆ స్టేజ్తోనే చక్కబెట్టు, ఎలా కష్టపడి కట్టుకో.
ఆయ్ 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 ఆయ్, అవునా బాబయ్య?
గోపన్న ఇంకో పెళ్లి చేసుకుని ఇంకో చీర కడతాం అనుకో, వారం రోజులు 15 రోజులు వేసేస్తాం లోన, ఉన్న డబ్బులు కూడా ఊడిపోతాయి.
ఆయ్ బాబయ్య,
గోపన్న మీ ఆవిడ గురించి కాదు నేను అడుగుతుంటా, మనం కొన్న కొత్త కొత్త ఆవు కోసం.
ఆయ్, ఓహో గంగ బొల్లావా బాబయ్య? మరి అలా చెప్పరేటండి.
అప్పుడు నేను అదే అడుగుతున్నాను, నువ్వు మా కొత్త ఆవిడ పాత ఆవిడ అన్నావు.
ఆహే బాబయ్య,
గోపన్న ఇంతగా ఆవిడ కొన్ని ఎన్నాళ్ళు అవుతుంది?
ఓయ్ బాబా బాబయ్య, నెల 15 రోజులు అయిపోతుంది బాబయ్య.
అప్పుడే ఇదేట్రా?
ఆయ్ మన నమాజ్ అండి, రేపు పొన్నవండి.
ఒరే 10 నెలలకు వస్తుంది రామాసాపురంలోనే.
మరి జీతం తీసుకోలేదు కదా బాబయ్య.
మరి మొన్నే కదరా 15 రోజులు అయింది నువ్వు తీసుకుని.
మొన్న ఆవాస నాడు తీసుకున్నానండి, పున్నం అట్టండి, మళ్ళీ ఆవాస వచ్చేస్తుంది కదా బాబయ్య.
అంటే అప్పుడే తీసేసుకుంటావు.
ఆయ్ బాబయ్య, నెల తీసి అలా పక్కన మారండి బాబయ్య.
అదే ఆవును కొంటాం జ్ఞాపకం లేదు. అంటే 15 రోజులు అయిందంటావు.
అవును బాబయ్య.
గోపన్న మాఘమాసిన వారం మంచి రోజులరా, మంచి రోజులయ్యా మళ్ళా వచ్చేయా.
బాబయ్య,
ఏ గోపన్న మాఘమాసిన వారాలు మళ్ళా వచ్చేయి, అమ్మగారు పూజ చేసుకోనాకి ఆ గంగబుల్లా పాలు తీసుకొస్తాయి.
ఓహో ఆయ్ ఓహో ఆయ్ అయ్యా ఓహో ఆయ్ అయ్యా ఆయ్ ఓహో ఆయ్,
గోపన్న కాని పాలు కాసి పరమాన్నం వండుదాం. గోపన్న కాని పాలు కాసి ఆ పరమాత్ముడికి ఆ యాభైలతో ఆవునేతో జ్యోతులు కింద గోపన్న.
అంతేనా బాబయ్య? అయితే ఆవు పాలు తీసుకురమ్మంటారా బాబయ్య? వెళ్ళమంటారండి?
ఎల్లు గోపన్న.
వెళ్తారా బాబయ్య? అయితే
అలా గొల్ల పిల్లవాడు నైనా నేను చేతబట్టేరా, నేను ఎంత దగ్గర వాడు గొల్లలో పోయో. ఆహా ఉరదారు చేపాల చేతబట్టి గొల్లల పిల్లవాడు 70 కోట్ల మంది ఓ ఎంత చక్కని వాడా గొల్లల గోపన్న, గొల్లల గోపన్న. ఓ ఊరే మందుండే వద్దగా దాడా దాడా. ఆవుల మందుండే వద్దకెళ్ళి గొల్లల పిల్లవాడు ఏం చేస్తున్నాడు? ఆవులకంతా వీళ్ళ గొడవ ఎక్కువైపోయింది రా. ఎలా
ఓ చెప్తే వెళ్ళలేదు. ఓ నరాలు వదిలేసే పాప ఆవుకి. ఓ
ఆ గొల్లల పిల్లవాడు అయ్యా దూరానే వైనారే ఇడిచిపెట్టాడు, ఇడిచిపెట్టేరా.
నేనెంత సాకరవాడా గొల్లల పిల్లోడమ్మా గొల్లల పిల్లోడా. ఆ దూడం తీసి ఒక పక్కన కట్టాడు. ఆ పక్కన కట్టి గొల్ల పిల్లవాడు ఏం చేస్తున్నాడు? రే అబ్బాయి, ఆవుకు వరదాడేసావా గోపన్న?
ఏమంటారండి?
ఆవుకి వరదాడైపోతే ఆవు పాలు కూడా గాడిద పాలతో సమానమండి గోపన్న.
కదా బాబు.
ఆ గొల్లల పిల్లవాడు ఆవుకు వరదాడేసి, నాయనా నేను ఆవు పాలు వంతానా కలుగుతున్నారా, నేనెంత చక్కనవాడా గొల్లల బాయో.
ఒరే నానా, పాలు తాగేస్తుంది. ఒరే నానా, పాలు తాగేస్తున్నాయి.
ఓయ్ ఓయ్ ఓయ్
వెళ్ళి తీరా, వెళ్ళి తీయి.
ఒరేయ్, ఈ రొమ్మంట చీకటి నీ లాగరా బాబు. ఓ
మంచి భలే పాలు కాపులు దొరికారా మీరు.
ఓ
ఆ గొల్ల పిల్లవాడు ఆవు నాయన శుభ్రంగా పదం కడిగేసి ఆవు పాలైనానే తీసిదన్నారమ్మా తీసిదన్నారా. ఓరంతా సాకరవాడా గొల్ల పేలోడా ఏ గొల్లల పేలోడా. ఆ గొల్లల పిల్లవాడు అలా పాలు తీస్తా ఉన్నాడు. ఆ యాభైనా మామూలు ఆవా మాయ మంత్రాలు ఆవు. ఏ పూటకా పూట, ఏ పూటకా పూట పరమాత్మకి పాలిచ్చేస్తుంది. ఆ ఆవు దగ్గర పాలు లేక ఆ ఆవు కూడా ఆ గొల్లల పిల్లవాని ముందుకి వెళ్తేనే ముట్టోలాసేనా ముట్టోలాసేనా. ఓ కాలా కల్లేసి కాలేలా సన్నా కాలేదోరన్నా. ఓ ఎంత చక్కని గొల్ల పిల్లోడు, గొల్ల పిల్లోడా. ఓ ఏయ్, ఏయ్. ఓ ఎంత చక్కని వాడే గొల్ల పిల్లోడు, గొల్ల పిల్లోడా. ఓహో.
ఓ
ఒరేయ్, ఆ కాళ్ళ పడ్డారంటే 10 సినిమాలు చేసిన.
అమ్మ బాబు రాజుగారు, అమ్మ బాబు రాజుగారు, అమ్మ బాబోయ్ రాజుగారు, అమ్మ బాబు రాజుగారు, అయ్య బాబు రాజుగారు, అమ్మ బాబోయ్ రాజుగారు, అమ్మ బాబోయ్ మీ అమ్మ రాజుగారు, అమ్మ బాబు రాజుగారు, రాజుగారు
మీ అబ్బాయికి పగిలిపోయింది.
ఒరే గోపన్న, ఏట్రా ఏట్రా తిట్టుకుంటూ వస్తున్నా?
బాబయ్య, ఆయ్ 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 బాబయ్య, బాబయ్య ఒళ్ళు మండిపోయింది.